ఇదిగోండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా స్పెషల్, చాలా బాగుంటుందండి. సో దానికోసం నేనైతే ఫస్ట్ ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, మామూలు రైసే, బగారా రైస్ కాదు. సో వాటిని చక్కగా కడుగుతున్నాను, చాలా చాలా బాగుంటుంది. సో శ్రావణ మాసం చక్కగా ట్రై చేసుకోవచ్చు మీరు. ఇది వర్షం పడుతుంటే వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుంది చూడండి. మామూలు రైస్ తీసుకుని ఒక్క గ్లాస్ తీసుకున్నాను నేను చక్కగా. సో 2-3 సార్లు కడిగేసుకోవాలన్నమాట. 2 సార్లే కడిగినాను నేను, కొత్త బియ్యం కదా, మంచి చక్కగా ఉన్నాయి. సో కొంచెం ప్యాన్ పెట్టేసుకున్నాను, అంటే చిన్న కుక్కరు, అందుకే చూపిస్తున్నాను చిన్న కుక్కర్ అని చెప్పేసి ఆయిల్ వేస్తున్నాను అనమాట. సో ఒక గ్లాస్కు మనకు సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకున్నాను, నెయ్యి ఉండాలన్నమాట, నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. సో స్పెషల్ ఏంటంటే కొబ్బరి పాలు అనమాట. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, అంటే మొన్న టెంపుల్కి వెళ్తే వచ్చిందనమాట కొబ్బరికాయ. సో పాలు తీసేసుకున్నా చక్కగా నేను. సో కొబ్బరి పాలను సో దాంతో చేస్తాను అనమాట. ఆ గ్లాస్ తీసుకున్నాను. దానికోసం ఏం తీసుకున్నా అంటే గ్లాస్ రైస్ కదా కడిగి పెట్టేసుకున్నాను. ఒక చింతపండు రసం తీసుకున్నాను అనమాట. ఒక ఉసిరికాయ అంత నానబెట్టేసుకొని రసం తీసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, చిన్న ఉల్లిపాయలు ఉంటే సో 5-6 వేసుకోండి. ఒక ఉల్లిపాయ నేను సో కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. మసాలా 2 బిర్యానీ ఆకులు అనమాట. సో చూడండి, కొబ్బరి చిప్ప మొత్తం పిప్పి అనమాట అది. సో అందుకే చూపిస్తున్నాను ఆ గ్లాసు రైస్ అనమాట. ఆ గ్లాస్ రైస్కి ఆ గ్లాస్ చింతపండు రసం అనమాట. సో సాల్ట్, కొబ్బరి పాలు, రైసు, మనకు బిర్యానీ ఆకు, మసాలా అంటే పట్టా, సాజీరా, కొంచెం లవంగాలు, యాలకులు అవి ఉంటాయి కదా అదనమాట. ఫస్ట్ అది మనకు కుక్కర్ వేడైపోయింది. సో అవన్నీ వేసుకున్నాను. బిర్యానీ మామూలు మసాలానే, సో స్పైసీలు ఏం లేదండి, పుదీనా అవసరం లేదు. బిర్యానీ ఆకు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నా, ఉల్లిపాయలు వేసుకున్నా. పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి, చిన్న ఉల్లిపాయలు ఉంటే ఒక 5-6 వేసుకోవాలన్నమాట. నేను ఒక పెద్ద ఉల్లిపాయను కచ్చపచ్చ కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో 10 మిరియాలు వేసుకోవాలన్నమాట. దీనికి పుదీనా కొత్తిమీర లాంటివి అక్కర్లేదు. సో ఎండు మిరపకాయలు వేసుకున్నా చాలా బాగుంటుంది దీనికి. సో అదనమాట, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం అట్లా కలిపేసి పెట్టేసేయాలన్నమాట. దానిలో కొంచెం ఇంకా మనకు పట్టేది ఏంటంటే అల్లం అనమాట. సో మూత పెట్టేద్దాం, మగ్గిద్ది. చూడండి, అంత పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే దీనికి టేస్ట్ ఉంటుంది అనమాట. సో నేను అప్పుడప్పుడు ఇట్లా కొబ్బరికాయ కొట్టి చేస్తాను. కొంచెం అల్లం వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టే, వేరు వేరే అక్కర్లేదు. సో మన ఇంట్లో ఉన్నది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది అనమాట.
మిరియాల ఘాటు చక్కగా తగులుద్ది అనమాట. దంచేయొద్దు, ఆ గింజల్లాగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఒక 10 బిర్యానీ గింజలు వేసుకుంటే, మిరియాల గింజలు వేసుకుంటే సరిపోతుంది. నేను బిర్యానీ గింజలు అంటున్నా చూడండి. సో అట్లా కలిపేసుకోవాలి. అది లేకపోతే ఏమైతే అల్లం అడగంటుంది కదా. ఇంకా కొంచెం గరం మసాలా వేస్తున్నానండి, ఎందుకంటే చింతపండు రసం వేస్తున్నాం కదా మనం కొంచెం, దానికోసం గరం మసాలా. గరం మసాలా అంటే నేను మొత్తం గరం మసాలా కాదండి, అందులో ఎండుమిర్చి కూడా కలిసి ఉంటుంది, ఎండుమిర్చి ఉంటుంది, జీలకర్ర ఉంటుంది. సో దాన్ని కొంచెం ధనియాలు ఉంటాయి, యాలకులు, లవంగాలు, సాజీరా, పట్ట అన్నీ కలిపేసి చేసి పెట్టుకుంటాను అనమాట నేను ఒక సీసాలో. సో సాంబార్లో గిట్లా వేయడానికి. సో అవి వేగినాయి కదా, అవి ఇప్పుడు చింతపండు రసం వేసేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోవడానికి ఫస్ట్ చింతపండు రసం పోసేసుకోవాలి. చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, చూడండి అట్లా ఉడకనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు కూడా సగం ఉడికినాయి చూడండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి మనం. ఫస్ట్ మాత్రం చింతపండు రసం వేసేసుకోవాలి. అందులో నేను ఒక పెద్ద ఉసిరికాయ అంత నానబెట్టేసుకొని రసం తీసుకున్నాను అనమాట, పుల్లటిది. సో అది దీని మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు రసం అని కొబ్బరి పాలు అనమాట. చక్కగా వేసేసుకున్నాను నేను. అవి ఆ పులుసులో కొంచెం రైస్ అన్నది ఉడకాలన్నమాట, బాగా కదపొద్దు. సో అట్లా కొంచెం మామూలుగా కలిపేసి ప్రెస్ కాకుండా కలిపి అట్లా పెట్టేసేయాలన్నమాట. కొంచెం ఉడకనియ్యాలన్నమాట. ఉడుకుతూ ఉంటే బబుల్స్ వస్తున్నాయి కదా చూడండి. ఇప్పుడు కొబ్బరి పాలు వేసేసుకోవాలి. కొబ్బరి పాలు చూడండి, నేను ఒక గ్లాసున్నర కొబ్బరి పాలు తీసుకున్నాను అనమాట, చిక్కటి పాలు అనమాట. సో మీకు కొబ్బరికాయ అందుబాటులో లేకపోతే సూపర్ మార్కెట్లలో కొబ్బరి పాలు డబ్బాలు దొరికితే అవైనా వేసేసుకోవచ్చు. సో నేను కొబ్బరికాయ ముక్కలు నేను చెప్పేసి చేసేసాను అనమాట. ముక్కలు తినడం, పచ్చడి చేయడం అది ఇది అయితలేదు. సో ఇప్పుడు తింటారని చెప్పేసి చేసినాను. 1.5 కొబ్బరి పాలు కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను అనమాట. చూడండి చక్కగా కరెక్ట్ కొలత చూసుకోండి, అది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఒక గ్లాస్న్నర కొబ్బరి పాలు, ఏ కప్పుతో వండుకున్నా 1.5 మాత్రం కొబ్బరి పాలు ఖచ్చితంగా ఉండాలి. అట్లా నీళ్ళ నీళ్ళ కొబ్బరి పాలు తీసుకోవద్దు, మంచిగా చిక్కగా మనము చిక్కటి పాలు తీసుకున్నాం అట్లాగా ఉండాలి. కొంచెము సాల్ట్ వేసుకున్నాను, అందులో సరిపోని సాల్ట్ వేసుకున్నాను అనమాట, ఎక్కువేం కాదు చూడండి. సో ఒకటి వాటర్ అనమాట, ఒకటి నిమ్మరసం, ఒకటి నిమ్మరసం అంటున్నా, ఒకటి చింతపండు రసము, ఒకటి వాటర్, అదే కొలత అనమాట. 1.5 పాలు అనమాట. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. వేస్తే పాలు అన్నది మనకి లెక్కకి రాదు, ఎందుకంటే చిక్కగా అవుతుంది అది. సో అట్లా మనం కుక్కర్ ఇప్పుడు విజిల్ పెట్టుకోవద్దండి, అట్లా దగ్గరకు అయ్యే వరకు మనం కుక్కర్ విజిల్ ఫస్టే పెట్టేసుకున్నాం అనుకో, పొంగిపోయి మొత్తం కొబ్బరి పాలంతా బయటపడతాయి. సో దగ్గరికి కొంచెం దగ్గరికి కానియాలన్నమాట. అట్లా చిన్నగా మామూలుగా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి పాలు అనేది చిక్కగా అవుతూ ఉంటుంది అనమాట.
చూడండి అట్లా చిక్కగా కానియాలన్నమాట, కలుపుతూ ఉండాలి అట్లా. సో మధ్య మధ్యలో ఒక 2 మినిట్స్కి ఒకసారి కలపాలి. తుక్క తుక్క అంటుంది చూడండి. ఇప్పుడు మనము విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. ఒక 2 విజిల్లు సరిపోతాయండి, ఎక్కువ వద్దు. మూడో విజిల్ వేయొద్దు, 2 ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు 2 విజిల్ అయిపోయినాయి చూడండి. చక్కగా ఎట్లా పేరుకుంటుందో చూడండి. చూసారా, కొబ్బరి పాలన్నీ పైన ఇట్లా అట్టులాగా కట్టేస్తుంది అనమాట. సో అడుగంటదు. 3 విజిల్లు పెట్టినా మనకు అడుగంటుతుంది. ఎప్పుడు కానీ 3 విజిల్లు పెట్టొద్దండి. కొబ్బరి పాలు కొంచెము అది కదా, మనం మామూలుగా రైస్ అయితే రెండోది ఇస్తానక బంద్ చేస్తాం కదా, ఇది మాత్రం 2 విజిల్ ఇవ్వాలి కంప్లీట్గా. ఇచ్చినాక విజిల్ మొత్తం చల్లారినాక తీసేయాలి. తీసేస్తే అదే అనమాట. ఇంకా కొంచెం మనం ఏం చేయాలంటే అట్లా సమానంగా పరిచేసుకొని చూడండి, కొంచెము పలుకులాగా ఉంటుంది అనమాట. సో దానికోసం ఏం చేయాలంటే మనం మళ్ళీ మూత పెట్టేసుకొని కొంచెం అట్లా సెగ మీద ఉంచాలన్నమాట. ఒక 2 మినిట్స్ అదంతా పీల్ చేసుకొని చక్కగా ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు సరిపోతుంది. అవి చూడండి అట్లా వస్తుంది అనమాట. ఇది కొబ్బరి పాలది కదా, అదంతా ఉంటుంది కాబట్టి అంతా గుంజుకోవాలన్నమాట. సో పర్ఫెక్ట్గా అయిపోయింది చూడండి. 2 విజిల్ ఇచ్చినాక అది దగ్గరకైనాక విజిల్ పెట్టాలి. 2 విజిల్ ఇచ్చినాక తీసేసి సో కలిపి అప్పుడు కొంచెం దమ్ వేయాలన్నమాట. సో చూడండి చక్కగా మనకు ఒక గ్లాస్కి ఎంత రైస్ అయిందో. సో కప్పులో వేసేసుకొని తినాలన్నమాట. కప్పులో వేసేసుకున్నారు మా పిల్లలు. సో వాయిస్ ఇస్తున్నాను చెప్తున్నాను అనమాట, అందుకే చక్కగా తినేసిండ్రు వాళ్ళు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అద్భుతం అనుకోండి. మన కొబ్బరికాయ కొట్టినా కొట్టకపోయినా సో ఒక కొబ్బరికాయ తెచ్చేసుకొని చేసుకున్నామంటే కొబ్బరికాయ మొత్తం అంటే 2 గ్లాసులు వండుకోవచ్చు. నేను అరచిప్పనే తీసుకున్నాను అండి. సో చూడండి ఇక మా అయిపోయింది కంప్లీట్గా. సో మా డాలి వేసేసుకుంటాను. ఛే తీయకే నేను ఎట్లున్నాను అంటున్నామే. సో తినేస్తాను. వేడి వేడి కాలిందంట మూతి కొట్టేసుకుంటాను. సూపర్ అంట. సో అట్లా మస్తుందండి. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు తప్పకుండా కొబ్బరి పాల పలావ్ చేసుకోండి. బాయ్ అండి, నమస్తే.